ఫ్రెండ్స్, ఎటూర్ నాగారం గోదావరి నది బ్రిడ్జ్ ఇది. తెలంగాణలో అతిపెద్ద బ్రిడ్జ్ ఇది. గోదావరి వాటర్ ఇది. చాలా పెద్దది బ్రిడ్జి. ఇటు చూడొచ్చు, ఇటు వెనక ఎంత లాంగ్ ఉందో, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఎంత లాంగ్ ఉందో. ఇదంతా గోదావరి వాటర్. ఎంత వేగంగా పోతుందంటే చాలా వేగంగా పోతుంది వాటర్. చూడండి ఒకసారి మీరు. చాలా పెద్దగా ఉంది ఇస్తూరం, ఎంత పెద్దగా ఉందో చూడండి వాటర్ ఏటూరు నాగారంది. నైస్, సూపర్ ప్లేస్, వండర్ఫుల్ గా ఉంది. ఇలాంటి ప్లేస్ చాలా తక్కువ. ఇది తెలంగాణ లాస్ట్ బార్డర్. వాటర్ చాలా వేగంగా పోతుంది. కింద వాటర్ మీకు కానొస్తుండొచ్చు. వాటర్ ఎలా ముందుకు వెళ్తుందో చూడండి. ఏ బాబు, పక్క జరుగు.
దునుకు ఇది ఈడ దునుకు అవతల దేరు.
అవతల అందుకని.
కనువే వస్తుంది.
రోజు లేదా?
లేదు.